గోదావరి అలల సవ్వడుల మధ్య పచ్చని కొబ్బరి చెట్ల నీడన కోనసీమ అందాలకు ఆధ్యాత్మిక శోభను అద్దుతూ కొలువైన దివ్యక్షేత్రం వాడపల్లి. ఆపదలో ఉన్నవారిని ఆదుకునే ఆపద్బాంధవుడిగా, కోరిన కోర్కెలు తీర్చే కొంగు బంగారంగా వాడపల్లి venkateswara swamy భక్తుల హృదయాల్లో సుస్థిర స్థానం సంపాదించుకున్నారు. కలియుగ వైకుంఠమైన తిరుమలకు వెళ్ళి ఆ ఏడుకొండల వాడిని దర్శించుకోలేకపోయే ఎంతోమంది భక్తులకు తానున్నానంటూ అభయమిచ్చే కోనసీమ తిరుపతి ఈ వాడపల్లి క్షేత్రం. ఇక్కడ అడుగు పెడితే చాలు సాక్షాత్తు ఆ తిరుమలేశుని సన్నిధిలో ఉన్నట్టే అనిపిస్తుంది. అందుకే నిత్యం వేల సంఖ్యలో భక్తులు గోవిందనామ స్మరణతో ఈ ఆలయానికి పోటెత్తుతుంటారు. ఈ క్షేత్రానికి ఉన్న అతిపెద్ద ప్రత్యేకత ఏమిటంటే ఇక్కడ కొలువైన స్వామివారి మూర్తి సాధారణంగా ఏ గుడికి వెళ్ళినా మనకి నల్లరాతితో చేసిన విగ్రహాలు కనిపిస్తాయి. కానీ వాడపల్లిలో మాత్రం స్వామివారు శిలా విగ్రహం కాదు, సాక్షాత్తు రక్తచందన దారువుతో అంటే చెక్కతో స్వయంభువుగా వెలిసిన మూర్తి. అందుకే ఈ విగ్రహంలో ఒక జీవకళ ఉట్టిపడుతూ ఉంటుంది. ఆ దివ్యమంగళ రూపాన్ని ఎంతసేపు చూసినా తనివి తీరదు. ఇక్కడ స్వామిని ఏడు శనివారాలు వెంకన్న అని బహు ఇష్టంగా పిలుచుకుంటారు. మనస్సులో ఏదైనా బలమైన కోరిక ఉన్నవారు, కష్టాల్లో ఉన్నవారు వరుసగా ఏడు శనివారాలు నియమనిష్టలతో స్వామిని దర్శించి ఆలయం చుట్టూ ప్రదక్షిణలు చేస్తే ఆ కోరిక ఖచ్చితంగా నెరవేరుతుందని ఇక్కడ భక్తుల ప్రగాఢ విశ్వాసం. అలా కోరికలు తీరడమే ఇక్కడ మహిమకు నిదర్శనంగా చెబుతారు.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా. గోవిందా.